అందరికీ నమస్తే. వార్తలు చూద్దాం. పెద్దపల్లి జిల్లా మంథని మున్సిపాలిటీలో ఎట్లాంటి అంశాలు చోటు చేసుకున్నాయి, మరి ఆ మున్సిపాలిటీకి సంబంధించిన వార్తలు ఎట్లా ఉన్నాయి, ఈనాడు జర్నలిస్ట్ అన్న తీసుకొచ్చిన వార్తను ఒకసారి చూద్దాము. ఆ ఏదట అంటే శివారు కాలనీ వసతులు కరువు. మంథని పురపాలక సంఘ పరిధిలోని అంబేద్కర్ నగర్ లో కనీస సదుపాయాలు లేక ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. మున్సిపాలిటీ పరిధిలోని మూడో వార్డులోని అంబేద్కర్ నగర్ చివరి వాడలో రోడ్డు సౌకర్యం లేదు. మూడేళ్ల కిందట పంతొమ్మిది లక్షలతో నిర్మాణం చేపట్టిన కమ్యూనిటీ భవన నిర్మాణం పునాది దశలోనే నిలిచిపోయింది. గుత్తేదారులు పనుల మధ్యలోనే వదిలేసి వెళ్లిపోయారు. అధికారులు ప్రజాప్రతినిధులు పట్టించుకోవడం లేదు స్థా పట్టించుకోవడం లేదని స్థానికులు నిరసన వ్యక్తం చేస్తున్నారట. అదేవిధంగా అంబేద్కర్ నగర్ చెరువుకు పర్యాటక కేంద్రంగా మార్చేందుకు గత ప్రభుత్వం శుభ్రపరిచి అంబేద్కర్ బుద్ధుడి విగ్రహాలను వీధి దీపాలు ఏర్పాటు చేసిన ఆ చెరువులో పొదలు పెరిగి అపరిశుభ్రంగా మారి వీధి దీపాలు పనిచేయకపోయినా కూడా అధికారులు పట్టించుకోవడం లేదని చెప్పేసి వీళ్ళు చెప్తున్నారు. చెరువు పక్కనే ఆరు లక్షల రూపాయల వ్యయంతో పిల్లల పార్క్ ఏర్పాటు చేసినప్పటికీ పార్కు అడుగు భాగంలో కూడా సీసీ రోడ్డు లేదని చెప్పేసి ఈ అన్న చెప్తున్నాడు. ఇక ఏ ఊరైనా ఏ పట్టణమైనా ఏదైనా కూడా ఇక నిజంగా మన పెద్దపల్లి జిల్లాలో ఉన్న అంశాలు గో దారం ఘోరంగా ఉంటాయి, దారుణంగా ఉంటాయి అని చెప్పుకోవాలి. శివారు ప్రాంతాలు ఏదైతే డివిజన్లు కానీ వార్డులు కానీ ఊర్లు కానీ ఏదైనా కూడా పెద్దపల్లి జిల్లాలో అంశాలు ఇట్లనే ఉంటాయి. ఏదైతే ఊరుకు చివరనో వాడకు చివర వీధి అంటే వార్డుకు చివరనో లేదంటే డివిజన్కు చివరలోనో హద్దులలోనో ఉండే ప్రాంతాలు పరిస్థితి ఘోరంగా దయనీయమైన పరిస్థితి మారుతుంది. ఇది మా ప్రాంతం కాదంటే మా ప్రాంతం కాదు, ఇది మధ్యలో రోడ్డు ఇద్దరు కలిసి చేయాలని ఓకాడ పంచాయతీ ఉంటే మరి ఇంకో ఊరికి పోతే ఇంకో రకమైన పంచాయతీ ఉంటుంది. ఇక ఇక్కడ ఎట్లున్నదట అంటే అంబేద్కర్ నగర్ మంథని మంథని మున్సిపాలిటీ పరిధిలోని అంబేద్కర్ నగర్ డివిజన్ వార్డు నెంబరు మూడులో ఆ అంబేద్కర్ నగర్ చివర్ల రోడ్డు లేదట. గతంలో పంతొమ్మిది లక్షల రూపాయలు పెట్టి కమ్యూనిటీ భవనాన్ని ఏర్పాటు చేసడానికి ఏర్పాటు చేసి శంకుస్థాపన చేసిరట. కానీ అది పునాది దశలోనే ఉన్నది, అది కట్టేటోళ్ళు లేరు, దాని దిక్కు చూసేటోళ్ళు లేరు, అధికారులు లేరు, ప్రజానాయకులు లేరు, ఎవ్వరు లేరు. కానీ ఆ పంతొమ్మిది లక్షల గురించే మాట్లాడుకోవాలి. మరి ఆ ఎటు పోయినాయి, ఎక్కడికి పోయినాయి, పునాదికి పంతొమ్మిది లక్షల రూపాయలు అయినాయా ఎట్లా అన్న అంశాలు కూడా మనం చూడాలి. మన ఛానల్ ఇక మంతెన కూడా వస్తుంది, ఇక అట్లనే పెద్దపల్లి కూడా వస్తుంది. మన ఛానల్ ఖచ్చితంగా చూపెడతాం. ఎవరైనా కూడా మనం తప్పులు మాట్లాడాల్సిన అవసరం లేదు. అక్కడ ఉన్న సమస్యను అధికారులకు, ప్రజాప్రతినిధులకు, అదే విధంగా నాయకులకు, ప్రభుత్వానికి ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఉందో రాష్ట్ర ప్రభుత్వానికి చూపించే ప్రయత్నం చేస్తాము ఖచ్చితంగా. ఇక పంతొమ్మిది లక్షల రూపాయల వ్యయంతో ఏర్పాటు చేసిన కమ్యూనిటీ భవనము ఏమైందో తెలియదు కానీ పునాది దశలోనే అయిపోయింది అని చెప్పేసి చెప్తారు. ఇక అంబేద్కర్ నగర్ దగ్గరలో ఉన్న చెరువును గతంలో పది లక్షలు పెట్టి దాంట్లో ఉన్న చెత్తా చెదారాన్ని అన్ని తొలగించి ఓ అంబేద్కర్ విగ్రహము, ఓ బుద్ధుడి విగ్రహం కూడా ఏర్పాటు చేసారట. మరి ఇక ఇప్పుడు అవంతా ఆ చెరువు అంతా ముళ్ళ పొదలు పెరిగినా ఎవరు పట్టించుకునే పరిస్థితి కనబడతలేదు. ఇక ఏదైనా కూడా పట్టించుకునే పరిస్థితి లేదు. ఆ చెరువు పక్కనే ఓ పార్కు కూడా ఏర్పాటు చేసిరట పిల్లల కోసం. అందులో ఓ రోడ్డు లేదు, ఓ కనీస సౌకర్యం లేదు, ఏది లేదు అన్న అంశాలు ఈ అన్న చెప్తున్నారు. ఇక నిజంగా మనం మాట్లాడుకోవాల్సిన అంశం ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వానికి కాదు మనం చెప్పేది, ముందుగాల మంథని మున్సిపాలిటీ అధికారులకు చెప్పాలి, మంథని మున్సిపల్ కమిషనర్ గారికి చెప్పాలి, సారీ ఆ మంథని మున్సిపల్ కమిషనర్ గారికి చెప్పాలి. మరి ఏంది ఈ మున్సిపాలిటీలో లేదా ఈ మూడో వార్డును తీసేసిరా? మంథని సంబంధించిన మూడో వార్డు మంథని మున్సిపాలిటీ పరిధిలోని మూడో వార్డులోని అంబేద్కర్ నగర్ను మంథని మున్సిపాలిటీ నుంచి తొలగించిర్రా, లేదంటే ఏమైపోతుంది ఆ మంథని పరిస్థితి ఏంది? మరి నిజంగా రాష్ట్ర మంత్రి మంత్రివర్యులు దుద్దిళ్ల శ్రీధర్ బాబు గారి నియోజకవర్గంలోని సొంత గ్రామంలో, ఇక సొంతం అంటే ధన్వాడ అవుతుంది, మళ్ళా సొంతం ధన్వాడ, ఇది సొంతం కాదని అట్లాంటి అంశాలు కాదు. సారు పర్టికులర్ గా మంథని మంతపురిని అభివృద్ధి చేసే దిశలో ఉన్నారు. గతంలో చూసినాం, గత రెండు మూడు రోజుల క్రితం కూడా చూసినాం. మరి ఈ అంశాలను కూడా సారు దృష్టికి తీసుకుపోయే ప్రయత్నమే మా ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఇక ఎట్లాంటి అంశాలైనా కూడా ఇక ఇంత జరుగుతున్నా కూడా మున్సిపల్ అధికారులకు పట్టింపు ఎందుకు లేదు అంటే, నిజంగా పెద్దపల్లి జిల్లాలో ఉన్న పెద్దపల్లి జిల్లాలో ఉన్న అటు సుల్తానాబాద్, పెద్దపల్లి, మంథని, ఇటు రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ కు సంబంధించిన మున్సిపల్ శాఖ అధికారులకు ఎవరికి కూడా ఆయా శాఖల పనిచేసే అధికారులకు ఎవరికి కూడా పట్టింపు లేదు. సామాన్య ప్రజల యొక్క కనీస సౌకర్యాలు తీర్చాలి, కా సామాన్య ప్రజల యొక్క కనీస సౌకర్యాలు తీర్చాలి, సామాన్య ప్రజలకు అవసరాలకు అందుబాటులో ఉండాలి అన్న అంశాలు మాత్రం ఏ మున్సిపాలిటీలో ఏ కార్పొరేషన్లో కూడా కనిపిస్తలేవు అనేది చెప్పుకోవాలి. ఇక ఎందుకంటే ఒక ఎమ్మెల్యే నిజంగా ఒక మాట్లాడుకోవాలి, ఒక ఎమ్మెల్యే నిజాలు మాట్లాడుకోవాలి. ఒక ఎమ్మెల్యే ఒక డివిజన్లో ఏం జరుగుతుందో పోయి చూడలేడు కదా. ఆ ప్రాంతానికి సంబంధించిన ఆ డివిజన్ ప్రజాప్రతినిధి మున్సిపల్ శాఖకు చెప్తే మున్సిపల్ శాఖ వాళ్ళు చేయాల్సిన అవసరం ఉంటుంది. ఈ అంశాలు ఏదైతే కాలువ శిథిలావస్థలో ఉంది, పార్కు శిథిలావస్థలో ఉన్నది అని డివిజన్ ప్రజలు నియోజకవర్గ ఎమ్మెల్యేకు చెప్పాల్సిన అవసరం ఏర్పడుతున్నది. మరి ఆ సంబంధిత శాఖ అధికారులు ఏం చేస్తున్నారు? ఆ సంబంధిత శాఖ అధికారులు ఏం చేస్తున్నారు? నిజంగా మున్సిపల్ శాఖ అధికారులు ఎందుకు పనిచేస్తున్నారో ఏమో తెలియదు, కానీ గతంలో గ్రామ పంచాయతీలు ఉన్నప్పుడే మంచిగా ఉండే అన్న అంశాలు కూడా చెప్పుకునే పరిస్థితి ఏర్పడుతుంది. మరి మున్సిపల్ శాఖ ఈడ గిదే గిట్లనే ఉన్నది మంతెల్ల మంథని మున్సిపల్ అధికారుల పరిస్థితి. రామగుండం పోతే రామగుండం మున్సిపల్ అధికారుల పరిస్థితి గంతే ఉంటుంది. పెద్దపల్లి పోతే పెద్దపల్లి మున్సిపల్ అధికారుల పరిస్థితి గంతే ఉంటుంది. ఇక సుల్తానాబాద్ పోతే సుల్తానాబాద్ పరిస్థితి కూడా ఇదే ఉంటుంది. ఏది ఏం చెప్పినా ఎన్ని చెప్పినా రాష్ట్ర ప్రభుత్వానికి దృష్టికి తీసుకుపోవడమే. సమస్యలను రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి ఆ సమస్యలు పరిష్కరించేంత వరకు మా ఛానల్ పోరాటం చేస్తుందని ఆ ప్రజల తరపున అధికారులందరికీ చెప్తున్నాం. నిజంగా మున్సిపల్ శాఖ అధికారులందరికీ చెప్తున్నాం. ఒక మంథని గురించే మాట్లాడతలే మీడ, శివారులో ఉన్న నగర్లు, శివారులో ఉన్న కాలనీలు, గతంలో మన ఛానల్లో చూసినాం రామగుండం మున్సిపల్ కార్పొరేషన్కి సంబంధించిన వార్తను కూడా చూసినాం, సుల్తానాబాద్కి సంబంధించిన వార్తలను కూడా చూసినాం. అదే విధంగా ఇప్పుడు అన్ని మున్సిపాలిటీల గురించి, కార్పొరేషన్ గురించి మాట్లాడాల్సిన అవసరం వచ్చింది కాబట్టి మాట్లాడుతున్నాం. ఒక ఒక పరిస్థితులలో చివరిలో ఉన్నారు అని చెప్పేసి డి వార్డు చివరిలో ఉన్నారు అని చెప్పేసి వాళ్ళకు రోడ్డు వేయకపోవడం, చివరిలో ఉన్నారు అని చెప్పేసి వాళ్ళకు కనీస సౌకర్యాలు కల్పించకపోవడం తప్పన్న అంశాలను మున్సిపల్ అధికారులకు గుర్తు చేస్తున్నామని మా ఛానల్ ద్వారా ప్రజలందరి తరపున మీకు విన్నపిస్తున్నామనే చెప్తున్నాము, రిక్వెస్ట్ అనే చెప్తున్నాము. ఇది ఒక రిక్వెస్ట్ లాంటి అంశాలే అని చెప్తున్నాం. ఖచ్చితంగా మంథని మున్సిపల్ అధికారులు ఒకసారి అంబేద్కర్ నగర్ మూడో వార్డుకు వెళ్ళి ఖచ్చితంగా ఈ ప్రాంతాలను చూసి ఆయా సమస్యలను పరిష్కరించే దిశగా ఆలోచన చేయాలని, అదే విధంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు, మంథని నియోజకవర్గానికి సంబంధించిన కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవరైనా మన ఛానల్ వార్త కనుక చూస్తే ఇది మీ యొక్క నాయకుడికి, మీ యొక్క అధినాయకుడికి, మన మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు గారికి ఆ వారి దృష్టికి తీసుకుపోయే ప్రయత్నం చేయురి. ఇది మంథనిలో జరుగుతున్న అంశము, మంథనిలో మున్సిపల్ అధికారుల పట్టింపు లేదన్న విషయాన్ని కూడా సార్ దృష్టికి తీసుకెళ్లాలి అన్న విషయం కూడా నాయకులకు, కాంగ్రెస్ పార్టీ నాయకులకు మా ఛానల్ ద్వారా కోరుతున్నాం. ఇది ప్రజలారా శివారు కాలనీలోని వసతుల కరువు.